బైబిల్లో ఒక దైవజనుడు ఉన్నాడు. ఆయన పేరు ఏంటంటే హనోకు. అందరూ చెప్పండి, ఏం పేరు ఆయన పేరు? చెప్పండి, ఏం పేరమ్మా? హనోకు. ఆయన గురించి బైబిల్ ఏం చెప్తుందంటే, హనోకు అంట దేవునితో నడిచాడు, దేవునితో కలిసి నడిచాడు. బ్రతికిన దినాలన్నింటిలో కూడా హనోకు స్నేహితులతో నడవలేదు. ఎవరితో కలిసి నడిచాడు? ఆయన గురించి ఏముందంటే, హనోకు దేవునితో నడిచాడు. బ్రతికినంత కాలం దేవునితో సహవాసం చేశాడు. కాబట్టి హనోకు గురించి ఏం చెప్పగలమంటే, హనోకు చనిపోలేదు, ఆయన బ్రతికుండగానే పరలోకానికి వెళ్ళిపోయాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా అందరూ, హల్లెలూయా. చూడండి, బ్రతికుండగానే పరలోకానికి వెళ్తారు ఎవరైనా? వెళ్తే ఆకాశంలో విమానంలో వెళ్తాం అంతే. విమానం మన కిందకు వచ్చింది అంతే కదా. లేక బ్రతికుండగానే మరణము చూడకుండా, మరణము చూడకుండా దేవుని సన్నిధికి పరలోకానికి వెళ్ళిపోయాడు. ఇంకా రాలేదు, అక్కడే ఉన్నాడు, ఇప్పటికీ అక్కడే ఉన్నాడు. ఎందుకంటే ఆయన దేవునితో నడిచాడు. దైవజనుడు ఏలియా, ఆయన కూడా దేవునితో నడిచాడు, స్నేహం చేశాడు. ఆయన కూడా మరణం చూడకుండా పరలోకానికి వెళ్ళిపోయాడు, మరణించలేదు ఆయన కూడా. ఈరోజు మనం కూడా దేవునితో నడిస్తే మనం కూడా దేవుని సన్నిధికి చేరుకుంటాము. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా అందరూ హల్లెలూయా. జీవం కలిగిన దేవుడు మన మధ్యలో ఉంటా ఉంటాడు, సంచరిస్తూ ఉంటాడు, ప్రతి ఒక్కరిని గమనిస్తూ ఉంటాడు. చాలా భయభక్తులతో ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని మందిరానికి వచ్చి ఎప్పుడు నిద్రపో. నిద్రపోయావంటే అది శాపం, అది దయ్యపు ఆత్మ, దయ్యాలు పట్టిన వాళ్ళు నిద్రపోతారు. చాలాసార్లు చెప్పే వాళ్ళకి నిద్రపోతారు. ఎక్కడ ఇంట్లో ప్రార్థన చేసిన నిద్రపోతాడు, ఎక్కడ ప్రార్థన చేసిన నిద్రే నిద్ర. ఎప్పుడైనా సమస్య వస్తే నా దగ్గరకు వచ్చి ప్రార్థన చేయండి పాస్టర్ గారు. ప్రార్థన చేయండి, అసలు ఎప్పుడైనా వాక్యం వింటే కానీ బుర్రలోకి ఎక్కి, నీకు వాక్యం ఎక్కితే నీకేం కలుగుద్ది? విశ్వాసం కలుగుద్ది. విశ్వాసం ఏం చేస్తుందంటే మనకు మేలు జరిగిస్తుంది. స్తోత్రం చెప్పండి గట్టిగా. బైబిల్ రాయబడింది, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. విశ్వాస సహితమైన భక్తి కూడా మనకి ఎన్నో కార్యాలు జరిగిస్తుంది. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. విశ్వాసం, ఆయన ఎదురుకు వచ్చిన వారు ఆయన ఉన్నాడని విశ్వాసంతో రావాలి.
దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఎలా రావాలంటే విశ్వాసంతో రావాలి. దేవుడు మేలు చేస్తాడు, ఆశీర్వాదాలు ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, క్షేమం ఇస్తాడు. విశ్వాసం లేకుండా గుడ్డోళ్ళలాగా లేకపోతే అజ్ఞానిలాగా అందరూ వెళ్తున్నారు కదా, నువ్వు రాకూడదు. దేవుని మందిరానికి రావాలంటే విశ్వాసంతో రావాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా అందరూ. ఉపవాసం ఉండటం వల్ల మేలు, ఆశీర్వాదం. చూడండి, ఉపవాసం ఉండటం వల్ల రోగాలు పోతాయి, దేహంలో ఉన్న మల్లలు పోతాయి, కొవ్వు కరిగిపోతాయి దెబ్బకు. దేహ ఉపవాసం వల్ల దేవుడికి మనం దగ్గర అవుతాం. ఉపవాసం వల్ల అసాధ్యమైన కార్యాలు కూడా దేవుడు సాధ్యం చేస్తాడు. ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి సమస్యలకు ఉపవాస ప్రార్థనల ద్వారా దేవుడు మేలు చేస్తాడు. కాబట్టి ఈ 21 దినాలు కూడా మీరు ప్రతిష్ఠించుకొని ఉపవాస కోడికల్లో పాలు పంపులు పొందండి. చూడండి, నా విధమైన ఉపవాస ప్రార్థన చాలా బలమైనది, శక్తి కలిగినది. నేను ఈ సేవ చేయగలుగుతున్నానంటే ఉపవాస ప్రార్థన. ప్రారంభంలో ఒక పూట కాదు, రోజు 10 రోజులు, వారం రోజులు, 15 రోజులు, 21 రోజులు పూర్తిగా అలా ఉండబట్టి దేవుడు ఈ సేవ నిలబెడుతున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కాబట్టి ఈ 21 దినాలు మీరు ప్రతిష్ఠించుకోండి. పనులు, వ్యాపారం పక్కన పడేది, సాయంత్రం ఏం పనులు ఉండవు, ఒక గంట దేవునితో గడపండి. చేసే భక్తి ఎప్పుడైనా సరే ఖచ్చితంగా ఉండాలి, క్రమం ఉండాలి, నియమ నిబద్ధతలు ఉండాలి. మన ఇష్టం వచ్చినట్టు చేస్తే అమ్మా భక్తి అవ్వదు. మన ఇష్టం వచ్చినప్పుడు మందిరానికి వస్తే భక్తి అవ్వదు అసలు. దాన్ని భక్తి అనరు, దాన్ని ఏమంటారంటే సరదా అంటారు. దేవుడి ఇష్టమైన టైంకి మనం వస్తే అది భక్తి అవ్వదు. దేవుడు చెప్పినట్లు చేస్తే అది భక్తి. మనం చెప్పినట్లు మన ఇష్టం వచ్చినట్లు చేస్తే అది భక్తి ఎలా అవుతుంది? అది సరదా అవుతుంది, వేషం అవుతుంది అన్నమాట. నీ పనులన్నీ అయిపోయాక దేవుడి దగ్గరికి రాకూడదు. దేవుడి పనులన్నీ అయిపోయాక నీ పని చేసుకోవాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈవెన్ ఆదివారం దేవుని మందిరానికి ఎప్పుడు వచ్చినా, శనివారం వచ్చినా, ఉపవాస ప్రార్థనకైనా ఎన్ని పనులు ఇటు చూడండి, ఇన్ని గిన్నెలు ఉన్నాయనుకో తోమేయి, తీసి అట్ట ఇసిరేసి వచ్చేసేయి. ఈ గిన్నెలు నువ్వు జీవితమైనా ఇవాళ తోముతో మళ్ళీ రేపు బట్టి పెట్టి. ఇన్ని బట్టలు ఉంటాయి, ఉతుక్కొని కూర్చుంటావు, మళ్ళా మురికి పట్టింది, అవి చిరుగుతాయి. బట్టలైన జీవితం, బొచ్చులైన జీవితం, ఇల్లు ఊడవటమేనా, తొడవటమేనా? ఇది కాదు జీవితం. జీవితం శ్రేష్టమైనది, విలువైనది. మన సమయము, మన విలువైన బలము దేనికి ఉపయోగించాలి తెలుసాయ్యా? దేవుడికి ఉపయోగించాలి. బలం ఉడికిపోయింది, శక్తి ఉడికిపోయింది, కాళ్ళు అరిగిపోయాయి, ఎముకలు అరిగిపోయాయి, నడుములు అరిగిపోయాయి, వెన్నుపూస అరిగిపోయింది, కళ్ళు చూపు తగ్గింది, చెవులు వినికిడి తగ్గింది, ఎంట్రుకలు రాలిపోయాయి. అరిగిపోయిన ఆ చీకిపోయిన తాటికాయని తీసుకొచ్చి ఏం చేసుకుంటావు? దేవుడు ఏం చేసుకుంటాడు?
ఏం చేసుకోడు? తీసుకెళ్ళి చూడండి, చీకిపోయిన తాటికాయ ఉంటుంది కదా, దాన్ని ఏం చేస్తాం? ఇసిరేస్తాం. అన్నీ అయిపోయాక ఎందుకు దేవుడికి మనం? బలం ఉన్నప్పుడే, శక్తి ఉన్నప్పుడే, ధనం ఉన్నప్పుడే, ఆరోగ్యం ఉన్నప్పుడే, చదువు ఉన్నప్పుడే, జ్ఞానం ఉన్నప్పుడే, ఉద్యోగం ఉన్నప్పుడే, నీ చేతిలో డబ్బు ఉన్నప్పుడే, అన్నీ ఉన్నప్పుడే నువ్వు దేవుడికి ఉపయోగపడాలి. అన్నీ అయిపోయాక ఏం చేసుకుంటావమ్మా? అన్నీ అయ్యాక నువ్వు సంపాదించి తీసుకెళ్ళి నీతో పాటు సమాధిలో పెడతారా? నువ్వు సంపాదించిన 1,00,000 రూపాయలు నువ్వు చచ్చిపోయినప్పుడు, అరే కొడుకా నేను చచ్చిపోయాను కాబట్టి నేను సంపాదించిన 1,00,000 రూపాయలు నాతో పాటు సమాధిలో పెట్టాలంటే పెడతారమ్మా రెక్కం గారు?